అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం ఆంధ్ర స్పెషల్ మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను కుక్కర్ పెట్టుకొని ఒక ఐదారు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి నాలుగు లవంగాలు యాడ్ చేశాను, మూడు యాలక్కాయలు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి ఏడెనిమిది మిరియాల దాకా వేసాను, నాలుగు దాల్చిన చెక్క యాడ్ చేశానండి, నాలుగు చిన్నవి బిర్యానీ ఆకులు కూడా యాడ్ చేశాను. అన్నిటినీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేశాను నాలుగు దాకా, కరివేపాకు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని బాగా సన్నగా చాప్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. బాగా సన్నగా తరుక్కుంటే కర్రీలో గ్రేవీలో మిక్స్ అయిపోతాయి ఆనియన్స్. ఆనియన్స్ని బాగా కలుపుకోవాలండి ఒకసారి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి మనం. ఆనియన్స్ వేగిపోయాయండి. నెక్స్ట్ ఇందులోకి నేను బాగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని హాఫ్ కిలో యాడ్ చేశానండి. మటన్ అంతా పచ్చివాసన పోయిందాక బాగా ఉడికించుకోవాలండి. మటన్ ఉడికేలోపు ఇక్కడ నేను పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. మటన్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిందాక మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజ్ టమాటా యాడ్ చేశానండి. పచ్చివాసన పోయిందాక టమాటాను కూడా మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ మటన్ని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. మూత పెట్టుకొని మగ్గించుకుంటున్నాను. ఒకసారి ఇక్కడ అంతా చూడొచ్చండి, వాటర్ అంతా పోయింది మటన్లోది. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుని వేసుకొని పచ్చి వాసన పోయిందాక మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి. ఆయిల్ అంతా బయటకు వచ్చిందండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు మీరు మటన్లోది. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. నాన్ వెజ్ కదండి, కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నేను ఒక టూ త్రీ స్పూన్స్ దాకా వేసుకున్నాను. కారం వేసుకున్నాక బాగా కలుపుకుంటున్నానండి ఒకసారి నేను మటన్ని. నెక్స్ట్ ఇందులోకి రెండు స్పూన్లు ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఒక one and half spoon garam masala కూడా యాడ్ చేశానండి. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవే యాడ్ చేశాను. కొంచెం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న పుదీనాని కూడా యాడ్ చేసుకున్నానండి కొంచెం ఫ్లేవర్ కోసం. మసాలా అంతా పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి. మసాలా అంతా పచ్చివాసన పోయిందండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి. ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్నాక మటన్ ఉడకడానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయిందండి. నేను ఒక హండ్రెడ్ ఎంఎల్ దాకా వాటర్ యాడ్ చేసుకున్నానండి మటన్ ఉడకడానికి. నేను మీడియం ఫ్లేమ్లో కుక్కర్తో ఒక ఎయిట్ విజిల్స్ దాకా వేయించుకున్నానండి. నేను తీసుకున్న మటన్ లేతగానే ఉంది, అందుకని ఎయిట్ మాత్రమే వేయించుకున్నాను.
మనం తీసుకున్న మటన్ని బట్టి విజిల్స్ ఎక్స్ట్రా వేయించుకుంటే సరిపోతుందండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు కర్రీ టెక్స్చర్ అండి. మటన్ అంతా బాగా ఉడికిపోయింది. సరే మటన్ అంతా బాగా కలుపుకుంటున్నానండి. మనం వేసుకున్న వాటర్ అంతా బాగా సరిపోయాయి, గ్రేవీ కూడా దగ్గరకు అయిపోయింది. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఒక వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా స్పైసీగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. Andhra special mutton curry ready అండి. Please follow AMOGHAM by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.